ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులకి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, అల్లు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులకి, mega power star Ram Charan అభిమానులకి, వరుణ్ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఈ స్టేజ్ని అలంకరించిన మా వెల్ విషర్స్, మా నిర్మాతలు, మా దర్శకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you so much. మీరందరూ వచ్చి మమ్మల్ని ఇలా బ్లెస్ చేశారు మా జవాన్ టీమ్ని. చాలా చాలా thanks అండి. Thank you so much అందరికీ. మా చాలా అంటే చెప్పడానికి నాకు చాలా నా నవ్వు వస్తుంది, బట్ మా చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. నేను Indra audio I mean Indra one seventy five days ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ జనాలు చూసి అమ్మా చిరంజీవి గారు అంటే ఇదా అని చెప్పి అనిపించింది. అలాగా నాకు వస్తారా అని చెప్పి నేను కల్లో కూడా ఊహించలేదు. అండ్ మిమ్మల్ని చూస్తుంటే మీ ప్రేమ, మీ ఆప్యాయతను చూస్తుంటే నాకు అలా అనిపిస్తుంది. Thank you, thank you so much. మామూలుగా ఒక మాట అంటూ ఉంటారండి, ఇది ఒక సామెతలాగా, మనం తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాస్తుంటుంది అని. అలాగా ఇవాళ వచ్చిన మీ ప్రతి ఒక్కళ్ళు నా పేరు కాదండి, మెగాస్టార్ చిరంజీవి గారి పేరు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పేరు, మా మావయ్య ముగ్గురు మా ముగ్గురు మావయ్యల పేరు రాస్తుంది. సో మీ ప్రేమ, మీ ఆప్యాయత మాకు ఇంత ఇదిగా చూపిస్తున్నందుకు నాకు చాలా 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 thanks అండి. అండ్ నాకు బీవీఎస్ రవి గారు రెండు వేల పదిహేనులో నాకు ఈ కథ చెప్పినప్పుడు, ఈ కథ నాకు విన్న వెంటనే నాకు అసలు నేను బాగా కనెక్ట్ అయ్యాను. ఎందుకంటే ఒక ఫ్యామిలీకి ఎలాగైతే ప్రతి ఇంటికి ఒకళ్ళు ఉంటారో, అంటే మా ఫ్యామిలీకి చిరంజీవి గారు ఉన్నట్టు, దాని తర్వాత ఇంకో మా చిరంజీవి గారు ఉన్నట్టు, కళ్యాణ్ గారు ఉన్నట్టు, ఒక ప్రతి ఫ్యామిలీకి మీలాగా ఒక్కొక్క మీలాగా ఎవరో ఒకరు ఉంటారు అని చెప్పేసి ప్రూవ్ చేసిన కథ అండి ఇది. సో ఇది ఎలాగైనా చెయ్యాలి, మిస్ అవ్వకూడదు అనుకొని ముందుకు వచ్చి చేసిన సినిమా. అండ్ మా ప్రొడ్యూసర్ కృష్ణ గారు చాలా చాలా మంచి మంచి వ్యక్తి, మమ్మల్ని చాలా బాగా చూస్తున్నారు. మా సినిమాకి ఏదైతే అవసరమో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ముందుకు వచ్చి సినిమా చేశారు. చాలా thanks Krishna గారు. అండ్ తమన్ ఈ ఫంక్షన్కి హీరో మచా, వాంగ వాంగ సార్. నాకు మా ఇద్దరికి మా ఇద్దరు కాంబినేషన్ పెద్ద ఎక్కువ సక్సెస్ లేకపోయినా మాకు మంచి మ్యూజిక్ ఇచ్చాడు.
ఇది సక్సెస్ మచ్చా.
So first of all thank you so much Thaman. And మంచి ఆడియో, అండ్ అలాగే దీన్ని డెఫినెట్లీ సినిమా ఆర్ఆర్ చేసిన తర్వాత చూస్తే ఇంకా అసలు మాకు అర్థం కాలేదు. మాకు అయితే మేము చేసిన సినిమా సినిమా అయినా అని చెప్పి మాకు డౌట్ వచ్చింది.
So Thaman, thank you so much. And ఈ సినిమాలో పనిచేసిన మా ప్రసన్న చాలా చాలా వెరీ నైస్ పర్సన్ అండి. అండ్ నేను ఒక సీనియర్తో పనిచేస్తున్నానని చెప్పేసి నాకు ఒక చిన్న ఇది ఉండేది, ఎలాగుంటుంది ఏంటి, నేను ఏ ఫిఫ్టీన్ ఇయర్స్కి முன்னாடி வந்த సీనియర్ தான் சொல்லுவாங்க సార్. సో తను నాకు చాలా సపోర్ట్గా నిల్చున్నాడండి. కొన్ని కొన్ని సీన్స్లో నా నా నాకు వచ్చిన నాకున్న ఎక్స్పీరియన్స్ సరిపోలేదు కొన్ని సీన్స్లో ఎమోట్ చేసినప్పుడు ఏంటి ఎలాగని. But he supported me, he gave me advice as a brother, he stood by me and he help me a lot. చాలా చాలా నాకు హెల్ప్ చేశాడు. ఆ సీన్ నేను చాలా వరకు క్రెడిట్ నేను తమ ప్రసన్నకు కూడా ఇవ్వాలి. ఏ సో సో చాలా హెల్ప్ చేశాడు and it was very very nice of him. And ఈ సినిమాకి హీరోయిన్ మెహరీన్ గారు, she's she's now the golden leg for the Telugu film industry. లేదు వెళ్ళిపోయిందా అనుకున్నా, మంచిదే లేదండి వెళ్ళిపోతే. సో తను బాగా సపోర్టివ్గా and she's done a great job. తన ఇంత ముందర సినిమా సక్సెస్తో పాటు ఈ సినిమా కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. అండ్ ఈ సినిమాకి కెమెరామెన్గా పనిచేసిన మా గుహన్ గారు, నాకు గుహన్ గారికి ఎప్పటి నుంచి పరిచయం ఉందంటే ఆయన ఖుషీ సినిమాకి ఆపరేటివ్ కెమెరామెన్గా పనిచేశారు. సో అప్పటి నుంచి నాకు గుహన్ గారి పరిచయం. Sir, I love and I always cherish whatever we have, our our relation as a work relation. I really enjoy. Thank you so much sir, thank you showcasing me. And ఈ సినిమాకి ఎడిటర్గా పనిచేసిన ఎస్ఆర్ శేఖర్ అండ్ మధు గారు, they've done extraordinary job అండి. చాలా చాలా బాగా మాకు హెల్ప్ చేశారు. మా మేము అనుకున్న సినిమాని మాకు తెర మీద తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. So thank you so much. And అలాగే ఈ సిన్ ఈ ఈ సినిమాలో సాంగ్స్ రాసిన లిరిక్స్ లిరిక్ రైటర్స్ కేకే గారు, భాస్కర్ భట్ల గారు, శ్రీమణి, వీళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much. And అలాగే సింగర్స్కి, they've done a fabulous job. We really, really enjoyed. And uh, I'd like to take this opportunity to thank uh, Rashi. తను అడగగానే తను వెంటనే వచ్చి పాడింది. Thank you so much Rashi. And choreographers Ganesh master, Bhanu master, Shekhar master, Raghu master and Vijay Binni, వీళ్ళందరూ అద్భుతంగా చేశారు. నాతో బాగా డ్యాన్స్ చేయించారు. I will definitely మీరు అనుకున్న డాన్సెస్ అయితే ఉంటాయి. Thank you so much. Yes, definitely.
మా ఇంటికి నేను, మా అమ్మ, మా తమ్ముడి ఇంటికి డెఫినెట్లీ ఆయన మా ఇంటికి జవాన్. మాతో మాకు నాకు నేర్పించింది నాకు నేర్పించి నాకు ధైర్యంగా ఉండడం నేర్పించి నన్ను ఒక జవాన్గా తయారు చేసింది పవన్ కళ్యాణ్ గారు. అండ్ మాకు ఇవన్నీ పక్కన పెడతానండి, నాకు ఆల్మోస్ట్ ఇవాళ ఈ ఈ స్టేజ్ మీద నుంచోడానికి కారణం ఎవ్రీథింగ్ మాకు అంత మా అందరికీ ఉండడం మాత్రం మా ముగ్గురు మావయ్యలు. సో వాళ్ళు ఎప్పటికీ నాకు ఎప్పటికైనా కానీ నా జవాన్, వాళ్ళ ఇంటి ముందర నేను జవాన్లా నిలబడతాను. అండ్ ముందు దాని తర్వాత ఫస్ట్ మా కళ్యాణ్ గారికి నేను ఫస్ట్ కంగ్రాచులేషన్ చెప్పాలి. ఎవరికి రాని ఒక ఆనర్, ఎవరికి రాని ఎవరికి రాని గుర్తింపు ఆయనకు ఒక బిజినెస్ అవార్డులో ఆయన గెలుచుకున్నారు. ఆయన సోషల్ యాక్టివిటీస్ ద్వారా, బిజినెస్ చేసి కాదు, సోషల్ యాక్టివిటీస్ చేసి. సో ముందుగా ఆ జవాన్కి సల్యూట్. అండ్ మీరు అలలిస్తే నేను ఏమైనా ప్రిపేర్ అయినా అన్నీ మర్చిపోతున్నాను, కంగారు పెట్టకండి. ఈ సినిమా టైటిల్ జవాన్ అనుకున్నప్పుడు అక్కడ బార్డర్లో వాళ్ళు ఎంత మన ఇదిగా మన మన మనం ఎంత రక్షణగా వాళ్ళు కలిగి కలిగిస్తున్నారో ఆ జవాన్లందరికీ ముందుగా hats off. And last but not the least వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాం, వాళ్ళ వల్లే మనం ఇలా ఉన్నామని. ఆ జ ఆ టైటిల్ పెట్టుకున్న తర్వాత మేము ఇంకా రెస్పాన్సిబుల్గా పనిచేసాం, వాళ్ళని ఎక్కడ కించపరచకుండా ఉండాలని, వాళ్ళని ఇంకా తలెత్తుకునేలా చేయాలని చెప్పేసి. అండ్ జై జవాన్, జై కిసాన్, జై హింద్.
Thank you Sai Dharam Tej గారు. అండ్ డిసెంబర్ ఫస్ట్ jawan మన ముందుకు రాబోతోంది. పేటిఎం వాళ్ళు కాంటెస్ట్ కండక్ట్ చేస్తున్నారు. If